ఇది చక్కటి స్కై బ్లూ కలర్ శారీ. రెండు వైపులా బార్డర్ ఇచ్చాడు ఇలాగా, ఇలా సాటిన్ బార్డర్ ఇచ్చాడు. డిజైన్ కి చుట్టూ ఫాయిల్ ప్రింట్ ఇచ్చాడు. డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు ఇలాగా. ఈ శారీకి పళ్ళు రాదు. ఇది మంచి పింక్ కలర్ శారీ, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో డిజైన్, మంచి నెమళ్ళ డిజైన్. ఆఫ్ వైట్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. మీకు ఏ చీర నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇది కూడా ఒక మంచి డిజైన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది చీర. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. చాలా మంచి కాంబినేషన్. ఇదో చీర, ఇది లహరియా ప్రింట్ లో ఇచ్చాడు, ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఈ చీర సెల్ఫ్ ప్రింట్ లో ఇచ్చాడు. చీర అంతా కూడా చెక్స్ వస్తాయి, మధ్యలో జరీ లైన్స్ ఇచ్చాడు. డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్.
ఇది పళ్ళు, ఇలా చెక్స్ తో వచ్చింది పళ్ళు. చెక్స్ కి మధ్యలో చిన్న జరీ బూటీ వచ్చింది. ఇది బ్లౌజు. బ్లౌజ్ కి ఇలా హ్యాండ్స్ కి ఇలా బార్డర్ ఇచ్చాడు. ఇందులో ఏ చీర అయినా 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైన్. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది. ఇదో చీర, ఇది మంచి గ్రే కలర్ శారీ. ఇది సిల్వర్ దీనిలో సిల్వర్ జరీలో వచ్చిన చీర. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు మంచి కలర్ఫుల్ గా ఇచ్చాడు. బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది వేరే వచ్చింది బ్లౌజ్. ఇది ఒక డిజైన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా సాటిన్ బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఏ చీర నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ లో ఇచ్చాడు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. చిన్న ప్రింట్లో వచ్చింది చీర ఇది. ఇలా వస్తుంది. ఎవరైనా చిన్న ప్రింట్లో కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఈ చీరలు ఆఫీస్ వేర్గా కట్టుకోవచ్చు, డైలీ వేర్గా కూడా కట్టుకోవచ్చు. అన్ని కాలాల్లో కూడా ఈ చీరలు చాలా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది ఒక డిజైన్, జామెట్రికల్ డిజైన్ లో ఇచ్చాడు ఈ చీర. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ డిజైన్ లో పళ్ళు రాదు. ఇదో కాంబినేషన్, కలంకారీ ప్రింట్ లో వచ్చిన చీర ఇది. రెండు వైపులా ఏనుగుల డిజైన్ ఇచ్చాడు. ఇలా వస్తుంది డిజైన్. బార్డర్ ఏనుగుల బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కూడా చక్కటి కాంబినేషన్ శారీ. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా సాటిన్ బార్డర్ ఇచ్చాడు. పూర్తిగా ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చిన చీర ఇది. ఇది బ్లౌజ్, సెల్ఫ్ ప్రింట్ లో ఇచ్చాడు ఈ బ్లౌజ్. దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఇదో చీర, రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. జామెట్రికల్ డిజైన్ లో వచ్చింది. ఆఫ్ వైట్ మీద రాణి కలర్ ప్రింట్ లో వచ్చింది. ఇది పళ్ళు, మల్టీ కలర్ లో వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది ఇలా ప్లెయిన్ లో వచ్చింది బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. జరీ స్ట్రైప్స్ ఇచ్చాడు బ్లౌజ్ లో. చిన్న సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇది గ్రీన్ కలర్ శారీ, జామెట్రికల్ డిజైన్ లో ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా light weight sarees with blouse. Rate చూస్తే కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇది పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. దీని డిజైన్ ఇలా ఇచ్చాడు. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది, స్ట్రైప్ లో వచ్చింది. ఇది బ్లౌజ్. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ లో ఇచ్చాడు.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇందులో ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. అన్ని కూడా 6.5 మీటర్లు వస్తాయి. ఇది బ్లౌజు. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది కూడా మంచి గ్రీన్ శారీ. ఇది సెల్ఫ్ ప్రింట్ లాగా ఇచ్చాడు. ఇలా వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో ఇచ్చాడు. రెండు వైపులా క్రేప్ బార్డర్ వస్తుంది. సారీ, సాటిన్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, స్ట్రైప్స్ లో ఇచ్చాడు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. ఇలా వస్తుంది ఈ చీర. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. దీనికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. బాతిక్ ప్రింట్ లో ఇచ్చాడు. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది కూడా ఒక మంచి కలరు. ఈ డిజైన్ ఇలా వస్తుంది.
దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఏ చీరైనా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి ఇలా బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. నా video చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి video తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.